హైదరాబాద్లో పబ్ కల్చర్ రోజురోజుకీ దారుణంగా తయారవుతోంది. తమ వ్యాపారాన్ని పెంచుకోవడం కోసం వివిధ ప్రాంతాల నుంచి యువతులను పబ్లకు రప్పిస్తూ లోపల గబ్బు పనులతో యువత నుంచి అందిన కాడికి కొన్ని పబ్ల నిర్వాహకులు దోచేస్తున్నారు. ఇప్పటివరకు నగరంలోని ప్రధాన ప్రాంతాలకే పరిమితమైన ఈ కల్చర్ సిటీలోని ప్రతి ఏరియాకు, నగర శివార్లకు కూడా పాకడం ఆందోళన కలిగిస్తోంది. అప్పట్లో ముంబైలోని చాలా బార్లలో బార్ గర్ల్స్ అని ఉండేవారు. వారు డాన్సులు చేస్తుంటే మైకల్లో ఉన్న మందుబాబులు పెగ్గు మీద పెగ్గు వేసి కావలసిన దానికన్నా ఎక్కువ బిల్లు చేసి ఆ బార్ నిర్వాహకులను బతికించేవారు. క్రమంగా ఆ కల్చర్ చెన్నై, ఢిల్లీ, హైదరాబాద్లకు కూడా పాకేసింది. అయితే ఈ కల్చర్ని ప్రభుత్వాలు నిషేధించడంతో ఇక వాటికి చెల్లుచీటీ పెట్టినట్లయింది. ఆ బార్ల ప్లేసులలో ఇప్పుడు పబ్లొచ్చేశాయి. ఇటీవల చైతన్యపురి హార్ట్స్ పబ్పై ఎల్బీనగర్ ఎస్ఓటీ పోలీసులు దాడి చేశారు. ఆ టైంలో యువతులు అశ్లీల నృత్యాలు చేస్తూ డీజేలతో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న దృశ్యాలు కనిపించడంతో పదహారు మంది యువతులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఈ విషయంపై పోలీసులు లోతుగా ఆరా తీస్తే ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకొచ్చాయి. ఈ తరహా పబ్లు, అసాంఘిక కార్యక్రమాలు హైదరాబాద్లో చాలానే జరుగుతున్నాయని పోలీసులు గుర్తించారు. ఈ పబ్ నిర్వాహకుల ప్లానింగ్ ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది. ముందుగా పబ్లోకి ఎవరికైనా ఫ్రీ ఎంట్రీ అంటూ ఆఫర్ పెడతారు. పబ్కి వెళ్లాలంటే ఎంట్రీ ఫీజు ఉంటుందని అందరికీ తెలుసు. అది ఫ్రీ అనేసరికి కుర్రాళ్లు, అంకుల్స్తో పాటు కొంతమంది ముసలాళ్లు కూడా ఆ పబ్ కల్చర్ ఎలా ఉంటుందో చూద్దామని లోపలికి వెళ్తున్నారు. అయితే జంటలు కాకుండా కేవలం ఒంటరిగా వచ్చే మగవాళ్లకు మాత్రమే ఈ ఉచిత సౌలభ్యం. అంతేకాకుండా తమ దగ్గర బ్యూటిఫుల్ గర్ల్స్ డాన్సులతో అలరిస్తారని, వారితో మీరు కూడా గడపొచ్చని మౌత్ పబ్లిసిటీ చేయడంతో రోజూ అలాంటి పబ్లు కుర్రాళ్లతో కలకల్లాడిపోతున్నాయి. ముంబై, ఢిల్లీతో పాటు తెలంగాణ జిల్లాల నుంచి అందమైన యువతులను ఎంగేజ్ చేసుకుని పబ్లో అపాయింట్ చేసుకుంటారు. వారికి పబ్లో ఎంట్రీ, ఫుడ్, జీతం, వీటితో పాటు కస్టమర్కి అయ్యే బిల్లులో నుండి కొంత వాటా ఇస్తామని చెప్తారు. తర్వాత అలా వెళ్లిన యువతులు పబ్లోకొచ్చే ఇతర కస్టమర్లతో స్నేహంగా మెలుగుతూ యువకులకు దగ్గరవుతుంటారు. అలా పరిచయం చేసుకుంటూ యువకులతో మద్యం ఎక్కువగా తాగించడం, తమకు కూడా మద్యం తెప్పించుకోవడం చేస్తూ బిల్లుని పెంచడమే లక్ష్యంగా ఆ యువతుల వ్యవహారం ఉంటుందని పోలీసుల విచారణలో తేలింది. యువకులను బుట్టలో వేసి మద్యం తాగించడంతో పాటు ఖరీదైన మద్యం సేల్స్ను పెంచేలా ఆ యువతులు స్కెచ్ వేస్తుంటారని ఆరోపణలున్నాయి. అలా పీకల దాకా తాగిస్తూ మధ్య మధ్యలో ఫుడ్ ఆర్డర్స్ పెట్టి బిల్లు వంద రెట్లు అయ్యేలా శాయశక్తులా కృషి చేస్తారు. చివరకు బిల్లు కట్టే టైంలో అక్కడి నుంచి మాయమవుతారు. మహా అయితే ఐదు వేలో ఆరు వేలో అవుతుందనుకున్న బిల్లు కాస్త యాభై వేలయ్యేసరికి మందుబాబులకు తాగిందంతా దిగిపోతుంది. ఒక్కోసారైతే లక్ష బిల్లు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అసలు తాము అంతా తాగకపోయినా తినకపోయినా బిల్లులు వేస్తున్నారని కొంతమంది వాపోయారు. మొత్తానికి ఎలాగోలా ఆ బిల్లు చెల్లించి బయటపడతారు. రోజూ జరిగే తంతే ఇది.
సేమ్ ఇలానే చైతన్యపురిలో జరగడంతో ఈ విషయం అలా అలా ఎల్బీనగర్ పోలీసుల దృష్టికి తీసుకువెళ్లడంతో వారు నిఘా పెట్టి పక్కా సమాచారంతో ఆ పబ్పై రైడ్ చేశారు. ఆ విచారణ సందర్భంగా వారికి దిమ్మ తిరిగే విషయాలు తెలిశాయి. పబ్ నిర్వాహకులు తమ వ్యాపారాన్ని పెంచుకోవడానికి వేసిన ఈ ప్లాన్స్ పరోక్షంగా వ్యభిచారాన్ని కూడా ప్రోత్సహిస్తున్నట్లుగా ఉందని పోలీసులు అంటున్నారు. మద్యం మత్తులో అశ్లీల ప్రదర్శనలు చేస్తూ బయటకు వెళ్లిన తర్వాత వాళ్లు కలుసుకునే అవకాశాలు కూడా లేకపోలేదని, కొన్ని సందర్భాల్లో వీళ్ల వ్యవహారం శాంతి భద్రతలకు కూడా విఘాతం కలిగించే అవకాశాలున్నాయని వారు తెలిపారు. ఇలాంటివి సిటీలో పదుల సంఖ్యలో ఉన్నాయని తెలిసి అప్రమత్తమైన పోలీసులు నగరంతో పాటు సిటీ అవుట్స్కర్ట్స్లో ఉన్న పబ్లు, బార్లపై మరింత నిఘా పెంచారు.